హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చామండి. షాప్ నేమ్ వచ్చేసరికి మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ అండి. వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం. హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
చాలా రోజుల తర్వాత మరలా మనం శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాం అండి. సో ఏంటి సార్ ఇప్పుడు కలెక్షన్ ఏంటి?
ఇది రెండు ముక్కల చీరలు, పక్క కుచ్చులోకి వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది.
రెండు ముక్కల చీరలు ఆహా.
జంగిల్ థీమ్ శారీస్ ఉన్నారు కదా, వాటిలోనే జంగిల్ థీమ్ శారీస్ వచ్చింది.
ఓకే, జంగిల్ థీమ్ శారీస్లో టూ కట్ శారీస్.
cut saris.
ఓకే,
శారీ మొత్తం ఇదిగోండి, ఈ బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఓకే, సో కంపల్సరీగా మనకు కట్ అనేది కుచ్చులలోకే వెళ్తుందండి.
హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, కుచ్చులలోకే వెళ్తుంది. బ్లౌజ్ కూడా మనకు సపరేట్ గా వస్తుందండి. ఓకే,
ఆరు నుంచి ఏడు మీటర్లు వస్తుంది.
ఆరు నుండి ఏడు మీటర్ల వరకు వస్తుంది.
Confirm గా.
ఓకే ఓకే
సొంత కటింగ్ నేనే చేశా కాబట్టి ఆరు నుంచి ఏడు మీటర్లు.
Okay, six to seven meters వరకు వస్తుందండి. సో శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుందండి ఈ శారీ వచ్చేసరికి.
ఇది వచ్చేకల్లా మెజర్మెంట్ చెప్తాను ఒకసారి. ఇది వన్ మీటర్ వస్తుంది బ్లౌజ్.
Blouse one metre.
ఒకటి, రెండు, టూ అండ్ హాఫ్ ఇది.
ఓకే, ఇది పళ్ళు అండి.
టూ అండ్ హాఫ్, టూ, నాలుగున్నర, ఆరున్నర, సెవెన్ మీటర్స్ వస్తుంది.
Seven metres.
ఆరే అనుకోండి.
ఓకే, ఇంకా ఎక్స్ట్రా వచ్చిందంటే ఇంకా మనకి ఇంకా హ్యాపీనే కదా. సో ఇవన్నీ కూడా టూ కట్ శారీస్ అయితే వస్తాయండి.
కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. అండ్ అలాగే పళ్ళు చెప్ప ఆహా, అంటే రన్నింగ్ పళ్ళు అలా
పళ్ళు చెప్పలేం, కొన్ని చెప్పలేం. ఆ, కొన్ని రావచ్చు, కొన్ని రాకపోవచ్చు. ఎందుకంటే మన వీడియో ఏది వదిలినా సరే క్లారిటీ కోలుతాం. శ్రీకృష్ణ అంటే అదే పీరియడ్.
అవునా?
మన కొంతమంది అంటే పళ్ళు వచ్చేస్తాయి అన్ని ఏడు మీటర్లు అంటారు. కాదు కాదు, ఆరు నుంచి ఏడు మీటర్లు పళ్ళు రావచ్చు, రాకపోవచ్చు.
బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది.
ఆ.
అండ్ అలాగే కట్ కూడా మనకు కంపల్సరీగా కుచ్చులలోకే వెళ్తుందండి. సో ఇవన్నీ కూడా మీకు చూడొచ్చు. జంగిల్ థీమ్ అంటున్నాం కదా, ఆ టైప్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్ వస్తాయి. అండ్ అలాగే ఫ్లవర్ ప్యాటర్న్ టైప్లో కూడా ఉన్నాయండి. వాటిని కూడా వన్ బై వన్ చూద్దాం మనం. వీడియో
ఇదే కలర్ కావాలంటే ఐదు కావాలంటే ఐదు కూడా ఇస్తా.
ఆహా, ఒకటే ఆహా.
ఈ కలర్ కావాలంటే ఐదు ఇస్తా. ఈ కలర్ ఐదు ఇస్తా.
ఓకే.
ఈ కలర్ ఐదు ఇస్తా.
ఆహా.
ఈ కలర్ ఐదు ఇస్తా.
ఓకే, ఒకటే కలర్ కాంబినేషన్లో ఫోర్ ఫైవ్ కలర్స్ కావాలన్నా కూడా, అంటే ఫోర్ ఫైవ్ శారీస్ కావాలన్నా కూడా మీకు అవైలబుల్గా Only one day offer.
వన్ డే ఆఫరే.
Video release అయిపోయిన తర్వాత ఓన్లీ వన్ డే మాత్రమే ఉంటుందండి. And next beautiful colour combination అండి, ఫ్లోరల్ డిజైన్తో.
కూరల్లో జంగిల్ కూడా జంగిల్ టీమ్ మోడీ సంబంధించిన క్లాత్.
ఓకే.
సీక్వెన్స్ వస్తుంది ఇందులో.
సీక్వెన్స్ సీక్వెన్స్ లైన్స్తో ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. Colour combinations one by one colours చూద్దాం. Next green colour and pink colour.
Iron చేయాల్సిన అవసరం లేదమ్మా,
మెయింటెనెన్స్ ఈజీ. అండ్ అలాగే రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్ కూడా ఏంటంటే చక్కగా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే వాష్ కూడా మీకు ఏంటంటే రఫ్ అండ్ టఫ్ వాష్ అనేది చేయొచ్చు అండి. మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుంది. సార్ ప్రైస్ ఎలా అండి?
చెప్పలే రేటు.
నా ప్రైస్ చెప్పలేదు.
చాలా రోజులు మీరు వచ్చింది కానీ మర్చిపోయి ఉంటారు.
ఓకే, ప్రైస్ మర్చిపోయి ఉంటాను.
హోల్సేల్ ప్రైస్ నూట ముప్పై రూపాయలు మాత్రమే.
హోల్సేల్ అంటే ఎన్ని?
Ten above
ten above తీసుకుంటే each one sari one thirty rupees.
retail rate mention చేయట్లేదు.
ఓకే
ఎవరైనా నాకు ఒకటి రెండు కావాలని క్లీన్ షాట్ ఇస్తే మాత్రం అందుబాటులో ఉంటే ఇష్టం లేదు. లేదు హోల్సేల్ మాత్రం పక్కా వీడియో కాల్లోనే ప్రమోట్ చేస్తాను నేను.
ఓకే. ఇప్పుడు మాకు సింగిల్ కావాలి, టూ కావాలి అంటే
ఎతికేలో ఏంటంటే ఆఫ్లైన్ వచ్చేస్తున్నారు, అవి అయిపోతున్నాయి.
ఓకే
అవి ఎక్కడుందా మనం ఎత్తుకోవాల్సి వస్తుంది. ట్రై చేస్తాను నేను.
ఓకే. స్క్రీన్ షాట్ పెట్టండి, ఉంటే డెఫినెట్గా మీకు ఇస్తారండి. కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. అండ్ బల్క్ ఐటమ్ కావాలి మాకు, టెన్ ప్లస్ కావాలండి, రీసేల్ పర్పస్కి కావాలి ఇలా అనుకున్న వారు ఆ వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
బల్క్ కావాలంటే వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను.
ఐటమ్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి నాలుగు వందల శారీస్ మాత్రమే ఉన్నప్పటికీ కూడా లిమిటెడ్ స్టాకేనండి.
నాలుగు వందల చీర ఉన్నాయమ్మ.
ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, గ్యాప్ వచ్చినంత మాత్రాన షాప్ మర్చిపోం కదా. మన సబ్స్క్రైబర్స్కి అండ్ మన ఫాలోవర్స్ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా ఒక మంచి ప్రైస్తో పాటు ఒక మంచి క్వాలిటీ అనేది ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూనే ఉంటారండి. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాము. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో శారీస్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
కట్టకి ముప్పై వస్తాయమ్మా, ఒక్కొక్క రంగు వస్తుంది.
ఓకే, ఒక బండిల్కి థర్టీ.
కట్టలు బయట కట్టలు ఉన్నాయి, కట్టలు చూపిస్తాను. ప్రజెంట్ నేను తోరికి ఇది item one thirty wholesale price.
Okay
నాకు ఎక్కువ కావాలంటే వీడియో కాల్ ప్రమోట్ చేసుకోండి, ఇబ్బంది తెలియదు.
okay
రిటైల్ రేట్ మాత్రం నేను మెన్షన్ చేయట్లా.
ఓకే. రీటైల్ అయితే మా ప్రైస్ అనేది మీకు మెసేజ్ చేస్తే చెప్తారండి. ఒక్కొక్క బండిల్కి థర్టీ శారీస్ ఉంటాయి. సో థర్టీ తీసుకున్నట్లయితే మీకు ఆ థర్టీ తీసుకోవచ్చు, లేదు టెన్ ప్లస్ చాలండి మాకు అన్నా కూడా తీసుకోవచ్చండి. ఆప్షన్స్, కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉన్నటువంటి ఐటమ్స్లో నంబర్ వన్ ఏంటి అంటే స్పేస్ సిల్క్ శారీస్ అండి. సో అవి కూడా
మన ఫస్ట్లో వచ్చిందేమో cut saris one thirty, ఫేషియల్కి original quality, no damage, no print.
సరే
బయట ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో ఎంత జరుగుతుందో మీకు తెలుసు, మీకు పదిహేను వందలు రెండు వేలు నడుస్తుంది.
అవును అవును
కానీ మన శ్రీకృష్ణ ఇచ్చేది మాత్రం హోల్సేల్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్, పక్కా చీర jacket.
ఉంది. Okay, sari and blouse వస్తుంది, five hundred rupees. Wow, nice అండి, ఎలాంటి మిస్టేక్ ఉండదు. అండ్ అలాగే ఒరిజినల్ స్పేస్ సిల్క్ వస్తుందండి.
Only five hundred rupees.
అమ్ముకోవచ్చు మనం కూడా వెయ్యి రూపాయలు, అంత ఆశ మనకు అవసరం లేదు.
అంతే కదా. బయట ఎక్కడ చూసినా కాస్ట్ ఎక్కువే ఉందండి, చాలా తక్కువ కాస్ట్లో మీరు చూడొచ్చు.
చాలామంది కొంతమంది అంటున్నారు, అన్న మరి మీ కాంప్లెక్స్లోనే రెండు వందలు అమ్ముతున్నారు, మూడు వందలు అమ్ముతున్నారు, నాలుగు వందలు అమ్ముతున్నారు, మరి మీరు ఎందుకు రేట్ ఎక్కువ పెడుతున్నారు అంటారు. క్లారిటీగా అవతల అవతల వాళ్ళ వీడియోలో వినండి, మీరు విన్నాక అప్పుడు నాకు ఫోన్ చేయండి. అవి రెండు ముక్కలు చీరలా మూడు ముక్కలా
డ్యామేజా మిస్ప్రింటా ఏంటనేది వినాలి కదా.
కనుక్కోవాలి కదా.
అవునవును.
చాలామంది కొనుక్కొని మళ్ళీ నాకు ఫోన్ చేశారు, అన్న వాళ్ళు ఫేషియల్కి అని చెప్పారా కానీ శారీ అని చెప్పారంట, కానీ రెండు ముక్కలు మూడు ముక్కలు మెన్షన్ చేయలేదంట.
ఓకే.
మళ్ళీ ఎంతో తమిళనాడు వాళ్ళు ఫోన్ చేశారు నాకు, ఇలా కొన్నాం వంద చీరలు కొన్నాం మోసపోయామన్నా, మూడు వందలు పెట్టి కొన్నామన్నా, మూడు ముక్కలు వచ్చినాయి అన్నా.
కస్టమైజేషన్కి కూడా కష్టమే అది.
మరి అది అదే మూడు ముక్కల చీర అదే మూడు ముక్కలు మన దగ్గర వచ్చినాయి అనుకో, కేవలం వందకే ఇస్తాను నేను, వందకే ఇస్తా, ఇంకా రాలా.
అవును. సో అందువల్ల క్లారిటీ వినాలి. వంద రూపాయలకే. ఓకే.
కానీ ఇది చెప్పింది క్లారిటీగా ఉండండి, పక్కా ఆరు మీటర్ల పైన ఉంటుంది కానీ ఆరు మీటర్లు తగ్గదు.
Okay.
ఆరేను కొనుక్కోండి, no damage no misprint, wholesale price five hundred.
Five hundred rupees. Okay. So colours కూడా వన్ బై వన్ కలర్స్ చూద్దాం అండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. కరెక్ట్ మీకు కెమెరాకి క్యాప్చర్ కావట్లేదు కానీ బట్ రియల్గా అయితే మాత్రం మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఒక్కోసారి మనం రెండు లక్షలు పెట్టి ఫోన్ కొన్నా సేమ్ కలర్ మన వీడియోలో పడదు, కొద్దిగా షేడ్ అవుతూ ఉంటుంది.
అవునవును, కలర్ మిస్టేక్ వస్తుంది. సో కానీ రియల్ అయితే మాత్రం చాలా బాగుందండి గ్రీన్ కలర్ అనేది. సో ఇవి ఏది కూడా మిస్టేక్స్ లేనటువంటి శారీస్. నెక్స్ట్ మంచి red colour combination, nice. Okay.
అదే చెన్నై వాళ్ళు మన దగ్గర మూడు వందలు చీర కొన్నారు మళ్ళీ
అంతే కదా మరి ప్రైస్ అనేది, ప్రైస్ చూసుకోవాలి మీరు, మిస్టేక్స్ అసలు ఏంటనేది కూడా చూసుకుంటే సరిపోతుందండి. అందుకే చెప్తూ ఉంటాము వీడియో చూసేటప్పుడు చక్కగా క్లారిటీగా చూడండి అని. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఓకే,
గంధం కలరు
గంధం కలర్
ఫ్రెష్ అని చెప్పినా సరే మీరు ఆర్డర్ బుక్ చేసిన సరే నేను చెక్ చేసే పంపిస్తా, ఎందుకంటే అవతల కస్టమర్లు ఇబ్బంది పడకూడదు.
మిస్ అవును. సో మనం ఫ్రెష్ అనే చెప్పాము, ఫ్రెష్ ఇస్తాం. ఇన్ కేస్ అందులో ఏదన్నా మనకి మిస్టేక్ ఏదన్నా ఉంటే ఇంటిమేట్ చేస్తాము, లేదా రీప్లేస్ చేస్తాం, వేరే శారీని పంపించడం జరుగుతుందండి. సో ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి ప్రతి శారీలో కూడా. చక్కగా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ని ప్యారప్ చేసుకున్నట్లయితే ఎక్సలెంట్ ఉంటుందండి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్
మెరూన్
చాలా బాగుంది, మెరూన్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. క్రష్ టైప్లో వచ్చింది మనకు. ఓకే, Nice. And next yellow అండి, beautiful yellow colour combination. Okay, next మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
రెడ్ కలర్ కాదమ్మా, పట్టురాని
పట్టు రాని, అది రెడ్, నాకు ఇది కూడా టిక్ రెడ్.
కొద్ది తేడా వస్తుందమ్మా.
ఓకే, నైస్. షైనే అర్థమవుతుంది కదండి క్లియర్గా మీకు. అండ్ మరొక రేర్ కలర్ కాంబినేషన్.
మొత్తం శారీస్ వంద చీర మాత్రం ఉన్నాయండి.
హండ్రెడే ఉన్నాయి. అండ్ మీకు ఒకటే కలర్లో టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇలాంటిలో డార్క్ కలర్స్ ఉన్నాయి.
టిక్ డార్క్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. టెన్ టు ఫిఫ్టీన్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. Okay
Final colour.
okay, peacock green, nice, excellent ఉందండి అసలు కలర్ కాంబినేషన్ అయితే నైస్. ఓకే
ఇందాక అన్నారు కదా చాలా లేట్ అయిందని, ఎప్పుడు వచ్చా ముఖ్యం కాదు.
సార్,
వీడియోలో మనకి టెన్ కే కాదు ట్వంటీ కే కాదు కావాల్సింది, పది మంది చూసినా మరుకు సరుకు మొత్తం అయిపోవాలి. మెయిన్ పాయింట్ అది, అది ఉండాలి మనకి.
ఆఫర్ ఏమి ఇస్తున్నాము అనేది. అవును.
ఎప్పుడంటే కొంతమంది మన వీడియో వదలంగానే ఏది మేడం గారు మాకు ఇంకా ఆర్డర్ రాలేదు, వంద మంది రాలేదు, వంద మంది లైక్ చేయలేదు అంటారు. అది కాదు పద్ధతి. పది మంది చాలు. ఆ పది మంది కొనంగానే ఆ పది మంది పక్కన రెండు సున్నాలు పెడితే ఎంత అవుతుంది? వన్ థౌజండ్ అవుతుంది.
అవును.
ఇంకో సున్నా పెడితే వన్ ల్యాక్ అవుతుంది. అది కావాలి. ఫస్ట్ రాగానే ఏది జరగదు, స్లో అయినా ఫాస్ట్ అయినా. ఇవాళ కాకపోతే రేపు వస్తుంది వీడియో, ఇవాళ రేపు ఎల్లుండి ఫాలోవర్స్ వస్తారు. రాకుండా అంటే ఎవరికి ఉండరు.
అంతే కదా.
మనం ఇచ్చే రేట్ అలాగ ఉంటుంది. ఎందుకంటే చెప్పా కదా, ఫేస్ కొని ఇంకా ఎక్కడైనా కనుక్కోండి, పదిహేను నుంచి రెండు వేలు దాకా ఉంది. కేవలం wholesale five five hundred rupees. Jungle team ముక్కల చీర ఆరు నుంచి ఏడు మీటర్లు వస్తుంది. హోల్సేల్ ప్రైజ్ నూట ముప్పై రూపాయలు. ఇంకా కావాలి చాలా ఉన్నాయి ఇవి, ఓకేనా.
చిన్న వీడియో అని పర్లే మనకి, మళ్ళీ సెకండ్ వీడియోకి వెళ్దాం మనం, ఓకేనా?
ఓకే, సూపర్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే స్పేస్ సిల్క్ లో కూడా అండి నంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ కొన్ని కలర్స్ మాత్రమే నేను మీకు చూపించాను. ఇవన్నీ కూడా మనకు ఫ్రెష్ గా ఉన్నటువంటి శారీస్ వస్తాయండి.
లోపల ర్యాక్లోనే ఫ్రెష్ ఐటమ్ అమ్మ, కింద మాత్రము సూక్ష్మ లోపాలు గల చీరలు ఇవి.
ఆ ఫ్రెష్ ఐటమ్ అండి. డార్క్ ఓకే, డార్క్ డార్క్ కలర్స్ లో మీకు ఏదన్నా ఒకటే కలర్ లో టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.